అందరికీ welcome back to my YouTube channel. So ఈరోజు చిల్పూర్ గుట్ట దగ్గరకు వచ్చినాం అనమాట. సో ప్రతి ఆదివారం మనకి ఇక్కడ గొర్రెలు ఇంకా మేకల సంత జరుగుతుంది. సో చూపిస్తా ఈ వారం మనకి మార్కెట్ ఎట్లుంది ఏందని చెప్పేసి. సో చూసుకోవచ్చు, మార్కెట్ కూడా కొంచెం డల్గానే ఉన్నది. సో మేకలు గొర్రెలు కూడా తక్కువనే వచ్చినాయి. సో ఉన్న కాడికి మీకు చూపిస్తా ఎట్లున్నది ఏందని చెప్పేసి. సో చూసుకోవచ్చు. అన్ని గొర్రెలు ఉన్నాయన్నమాట. సో వచ్చేసి మేకలు, మేకపిల్లలు, గొర్రెలు ఉన్నాయి. సో మార్కెట్ కూడా డల్గానే ఉన్నది అనమాట, చూసుకోవచ్చు. ఎక్కువ రాలేదు ఈ వారం. సో చూసుకోవచ్చు, మంచి పర్సనాలిటీ ఉన్నాయన్నమాట. కలర్ కూడా బ్లాక్ అండ్ వైట్ బ్రౌన్, మంచి హై సైజ్ ఉన్నాయన్నమాట. సో ఈ వారం కూడా చాలా డల్లు ఉన్నాయి, చాలా తక్కువ వచ్చినాయి అనమాట. సో ఎక్కువ రాలేదు అసలుకే, చూసుకోవచ్చు. చాలా తక్కువ వచ్చినాయి మేకలు కానీ గొర్రెలు కానీ చాలా తక్కువ వచ్చినాయి. సో ఒకవేళ మళ్ళీ ఒక వారం మళ్ళీ చూద్దాము, ఒకవేళ మంచిగా వస్తే మీకు వీడియో అనేది తప్పకుండా చేసి చూపిస్తాను. సో ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని కూడా లైక్ చేయండి. Thank you for watching this video.